మరీ పది సీట్లు ఘోరంగా మరి.
టీజ్ టీజ్ చేస్తున్నారు, టీజింగ్ చేస్తున్నారు.
ఆసక్తి ఆ టాలెంట్ కూడా లేదా? మరి అంత ఘోరం అయిపోయారా? ఎందుకు ఇంత జరిగింది, ఎందుకు ఇంత ఘోరం జరిగింది అని? Why not one seventy five అన్నారు, ఏమైంది why not one seventy five? కనీసం దాంట్లో సగమన్నా తెచ్చుకోలేదు, ఇంత ఘోరమా? మరి పది సీట్ల ఏందే ఇది? ఏందానంటారు ఈ బాధ?
పాపం టీజ్ చేస్తున్నారా సాక్షి వాళ్ళని? అయ్యయ్యో,
అవమానం తట్టుకోలేకున్నాం గురు, అవమానాన్ని తట్టుకోలేకున్నాము.
ఎట్లయితే ఎట్ ఎట్లయితే
ఈ బా ఈ బాధ వర్ణనాతీతం అయిపోయింది. ఏం చేయాలా? ఎవరికి చెప్పుకోలేము.
సమాధానం చెప్పాలిరా. ఇప్పుడు ఇదే ఎల్లో మీడియా వాళ్ళకి ఎన్నో అవమానాలు ఎదురైనాయి, ఎన్నో కష్టకాలాలు ఎదుర్కొన్నారు. వాళ్ళు ఏ విధంగా ఫేస్ చేశారో మీరు కూడా ఆ విధంగా ఫేస్ చేయాలా, అంతేగాని
ఇప్పుడు న్యూట్రల్ గా ఎన్టీవీ లాగా ఉంటే ఏ బాధ ఉండదు అంటారు. ఇలాగ ఒక టైపే ఉంటే మాత్రం చాలా బాధ,
ఎన్టీవీ న్యూట్రల్ అని ఎవరు చెప్పాడు నీకు?
ఒక సైడే ఉంటే భలే బాధ ఇది. ఇలాగ
ఎన్టీవీ న్యూట్రల్ అని ఎవరు చెప్పాడు నీకు?
న్యూట్రల్ గానే ఉంటుంది, అదేముంది, ఇదే దేనికైనా పోతుంది, దేనికైనా తీసుకొస్తుంది అది. ఎన్టీవీ అవునా కదా, అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు మేమేమో దేనికి పోలేము, దేనికి తీసుకురాలేము. ఎవరి దగ్గర పోతే పరువు పోతుంది, ఇప్పుడు అవమానం పోతుంది. బజార్లో ఎవరన్నా తిరిగితే కూడా ఎవరన్నా ఎక్కడి నుంచో ఫోన్ చేసి అయ్యో వాళ్ళు ఏంది పరిస్థితి అయిపోయింది, ఆ వంద లక్ష మెసేజ్లు పెట్టున్నారు నాకు ఒక్కొక్కరు తెలుసా,
ఏమని
ఘోరం అయిపోయిందా బాబు, ఏం ఏమైంది జగన్కి, ఏం జరిగిందని, ఆ ఏం జరిగిందిరా మాకే ఏం తెలియదని మేము ఏడుస్తుంటే, ఆ
ఏం జరిగింది తెలియదు వాళ్ళకే? అది కాదు, ఏం జరిగిందో తెలియదా జగన్కే?
ఏం జరిగిందో తెలియదు, ఏం పట్టిందో తెలియదు, ఏమైపోయింది, మరి పరిస్థితులు రావడం ఏందని ఒకళ్ళు, ఆ మరి ఎంత ఘోరం అని ఒకళ్ళు, ఆ ఇంకా కోలుకోలేని ఒకడు, ఆ ఇంకా మీ టీవీ
ఎవడు కోలుకోలేడురా. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీట్ ఎక్కే వరకు కాంగ్రెస్ కి దిక్కులేదు. ఆ తర్వాత ఆయన ఎక్కినా కానీ ఎవడు పట్టించుకోవాలా? నిదానంగా లాగడా లేదా బండి, అంతే ఏదైనా.
పాపం మంచిగా ఈయన దగ్గర నుంచి తప్పించుకున్న వాళ్ళు మాత్రం బాగుపడ్డారా, అందరు గెలిచారా. ఈయన దగ్గర నుంచి ఎవరైతే తప్పించుకున్నారో జగన్మోహన్ రెడ్డి నుంచి వాళ్ళు మొత్తం గెలిచారు
ఎవరెవరు?
అందరూ. పార్థసారథి విజయవాడ నుంచి, వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం నుంచి గెలిచారు.
ఇంకా వచ్చినోడు కేసీఆర్ నాని పోయాడు.
అది వచ్చినాడేమో నాని పోయాడు.
నాని పోయాడంటే దానికి కారణం ఆయనకున్న కోటరీ, ఆయన కూతురు, వాళ్ళ తెలివితేటలు సరిగ్గా లేకపోవడం,
అవును అవును
వాళ్ళకి మేనేజ్మెంట్ లేకపోవడం, ఓవర్ అహము, రెండు సార్లు గెలిచాం మూడోసారి ఆటోమేటిక్గా గెలిచేస్తాం అనే అభిప్రాయం కలిగి ఉండడం.
అవును. అది ఎంత ఘోరం అయిపోయింది పరిస్థితి. ఏం చేయాలో మాకు అర్థం కావట్లా. ఏందిరా పరిస్థితి అని. మా బాధ వేరైతే ఈ బాధ వేరేగా ఉంది.
మరీ అంత ఫీల్ అవ్వకండి, మరీ అంత ఫీల్ అవ్వకండి.
మరీ ఇంత ఘోరం అయిపోతాం మేము అనుకోని కూడా అనుకోలేబ్బా. ఏందో అర్థం కావట్లే మాకు ఇంతవరకు. ఏం జరిగిందో తెలియట్లే మాకు.
ఏం జరుగుతుంది
ఏందో జరిగింది మొత్తానికి ట్యాంపరింగ్ విషయంలో జరిగిందని అందరూ అనుమానం.
అనుమానిస్తున్నారు కదా?
కానీ ఇప్పుడు ఏం ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా ఏం చేయలేం కదా. అది విషయం అర్థమైందా? ఇప్పుడు ఏం మాట్లాడినా నువ్వు తప్పే, మంచి మాట్లాడినా తప్పే, చెడు మాట్లాడినా తప్పే. అది పరిస్థితి. మాకేం అర్థం కావట్లా.
ఏం చేస్తారు ఏం చేస్తారు అంట?
ఏం చేస్తామో అర్థం కావట్లే నారాయణరావు. ఏదో ఒకటి చేయి నారాయణరావు. అయితే నాకు చాలా మంది చెప్పారులే, నాకు చెప్తూనే ఉన్నారు నాకు కూడా.
వాడు అమ్మా మేము పులివెందుల కడప దారిలో పోతుంటే ఒకడు చాయ్ దుకాణంలో వీళ్ళు ఏమనుకున్నారు ఇందామని నేను స్టింగ్ ఆపరేషన్ చేశా.
రాదు
చేస్తే ఒకడు అన్నాడు ఈసారి పదిహేను కూడా రావు అని ఫస్ట్ మాట వాడే. ఆ తర్వాత పాలకొల్లులో ఒకడు అన్నాడు మేమంతా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసిన వాళ్ళమే, ఈసారి రాదు చూసుకోండి కావాలంటే అన్నాడు. అట్లా చాలా మంది అని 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 మేము విని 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 మాకు విసుగొచ్చింది. జగన్మోహన్ రెడ్డికి అప్పటికి గ్రౌండ్ రిపోర్ట్లు రాసాం మేము, దాన్ని పట్టించుకోవడం కానీ దాని గురించి మాట్లాడడం కానీ చెప్పడం కానీ ఎవడు
అవును.
పార్టీకి పెట్టండి యాజ్గా పెట్టండి అని కూడా చెప్పాం. ఇవంతా పార్టీకి యాజ్గా ఇవన్నీ పెట్టండి ఈ పాయింట్లు అని కూడా చెప్పాం. వాళ్ళు తీసుకొని పెట్టారో లేదో కూడా తెలియదు మాకు.
వాళ్ళు ఎందుకు ఇది చేశారో నాకు అర్థమే కావట్లేదు.
ఆయన ఏమంటే మొత్తం నేను లాగేస్తాను బండి, నేనే కదా లాగింది, నాకు ఎవరి సహాయం అక్కర్లేదని తల్లిని చెల్లిని కాదు కేడర్ని కూడా వదులుకున్నాడు.
అదే
అక్కడ కొట్టింది దెబ్బ.
అదే అక్కడే కొట్టింది దెబ్బ.
అందరినీ
ఏం చేయాలో మనకు దెబ్బ తెగిస్తే దెమ్మ తిరిగిందా మాకు.
అందరినీ పోగొట్టుకున్నాడు. అందరినీ పోగొట్టుకున్నాడు.
అదే అట్ట కొట్టాడు దెబ్బ, మామూలు కొట్ల దెబ్బ కొడితే దిమ్మ తిరిగి బయట మైండ్ బ్లాక్ అయింది. ఎవడు కొడతాడు వాడే పండుగాడు అన్నట్టు అయిపోయింది.
ఎవడు కొడతాడో వాడే బా బాబుగాడు.
వాడే బాబు గాడు. మరి ఇంత ఘోరం కొడతాడు అనుకోలేదు నాకు.
యా ఇతనికి అంత శక్తి ఉందా అనుకున్నారు అందరూ. ఇప్పుడు అతను ఏంది ప్రధానమంత్రి అయిపోతున్నా బో.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఆఫర్ ఇచ్చిందంట, నువ్వే నడుపుకో కాంగ్రెస్ పార్టీని, నీకు ప్రధాని పదవి, నితీష్ ఏమో ఈ పదవి ఇస్తాము ఉప ప్రధాని పదవి, హాయిగా నువ్వు ఏలుకో ఈ రాజ్యాన్ని అని.
అదే అదేలే. అయ్యో రామా, అయ్యో అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో
నాకేం అర్థం కావట్లేదు పరిస్థితి, ఎలా చేయాలి.
టీడీపీలో చేరిపోయి టీడీపీలో చేరిపో. పార్టీ అనేది ఒక షాప్ కాదురా. ఈ షాప్ లో బాగాలేకపోతే ఆ షాప్ లో కొనుక్కో, ఒక భావజాలం.
అవును. ఏంటో పరిస్థితి.
ఇదైతే అది, దాన్ని ఇటు మారడం అటు మారడం అది కాదు పార్టీ అంటే. పార్టీ అంటే ఒక కమిట్మెంట్.
అవును.
పార్టీ అంటే ఎప్పటికైనా ఎందాకైనా నిలబడదాననే ఒకనొక తత్వం. పార్టీ అంటే నమ్మి ఉండడం. అది బాగా చేయగలరు కాబట్టి కమ్మోళ్ళు ఈరోజు ఆ పార్టీని నమ్మి, ఆ నాయకుడిని నమ్మి, ఆ ఒక్కడే మనకు దిక్కు అనుకోని నమ్మి ఈరోజు ఇంత గ్రాండ్ విక్టరీ కొట్టారు. ఇప్పటికీ వాళ్ళకు కూడా ఆశ్చర్యమే ఇలాంటిది ఒకటి జరుగుద్దని.
అవును.
ఎందుకు తెలిసిన వాళ్ళు కూడా బాబు వేసిన స్కెచ్ ఇంత భయంకరంగా ఉంటుందని తెలియదు వాళ్ళకి.
అవును.
అందుకనే వాళ్ళు సంబరాలు చేసుకోవట్లా. పెద్ద గొప్పగా సంబరాలకు సంబంధించిన ఎక్కడా లేవు.
అవును. ఎందుకని?
అంటే గొప్పగా, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏమన్నా బొక్కలు బయటపడితే మొత్తం ముక్కైపోతామని. అది
అదేలే.
బయట పడతాయి కూడా బొక్కలు.
కరెక్టే.
అది
ఇప్పుడు ఏం చేయాలా మాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతాం. ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు.
అంటే అర్థం కాకపోవడం అనేది ఏం లేదు.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్.
ఓపికగా ఉండడము, సంయమనం వ్యవహరించడం. ఎందుకంటే బాగా ఊరికే ఉండడు,
అదేలే.
ఆయన తోటి పనులు ఆయన చేస్తాడు.
అవునులే.
ఒకడు అధికారంలో ఉంటే వాడు ఊరికే ఉండడు రా.
అవును.
అవును,
వాడు ఏదో ఒకటి గెలుపుతాడు,
అదే పరిస్థితి అయిపోతుంది.
ఏం కంగారు పడక్కర్లా, అతనే బుక్ అవుతూ వస్తాడు చూడు కావాలంటే.
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అంటారు?
నేనేం చేద్దాం అనుకున్నా, నేను అనుకున్నా ఏదైనా సరే తేల్చుకుందాం అనుకున్నా.
అదే ఎట్లా?
ఎట్లా ఏముంది, వెంకటకృష్ణ ఎట్టగో, రాధాకృష్ణ ఎట్టగో, మూర్తి ఎట్టగో అట్టగే అది కూడా. వాళ్ళంతా అలాగే నిలబడ్డారు కదా స్టాండ్ బైగా. కొన్ని రోజులు ఓపిక పట్టడమే మనిషి పని.
చూద్దాం, అంతే పట్టడమే.